వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 2 నెలల్లోనే 1,26,400 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏపీ తెలంగాణ రాష్ట్రాల్ని సెప్టెంబర్ నెలలో వరుణుడు వణికించబోతున్నాడా? సెప్టెంబర్ నెలలో చాలా ప్రాంతాల్లో చెరువులు నిండబోతున్నాయా? వాగులు నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించబోతున్నాయా? ప్రాజెక్టులు నిండి లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయమయ్యే అవకాశం ఉందా? అసలు సెప్టెంబర్ నెలలో రానున్న రోజుల్లో ఎన్ని అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది? ఇప్పటికే పడుతున్న వర్షాలతో చాలా చోట్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, రైతులు అవస్థలు పడుతున్నారు, ఎరువులు చల్లుకున్న వాళ్ళు. మరి రానున్న రోజుల్లో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఏ విధంగా ఈ సంవత్సరం తుఫాన్లు శక్తివంతంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి అల్పపీడనం 9వ తారీఖు ఏర్పడబోతుంది. మనకి దీని ప్రభావంతో వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో పెరగబోతున్నాయని మనం ఆగస్టు చివరి వారం నుంచి కూడా ప్రజలందరినీ హెచ్చరించాం, రైతులందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం మనం చూసుకుంటే సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఉత్తరాంధ్రని ఊపేస్తున్నాయి, మధ్యాంధ్రని ముంచెత్తుతున్నాయి, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతున్నాయి, రాయలసీమలో వరుణుడు చాలా ప్రాంతాల్లో కరుణిస్తున్నాడు. అలాగే ఉత్తర, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణ జిల్లాలని తేడా లేకుండా వరుణుడు చితక్కొడుతున్నాడు. గత 2-3 రోజులుగా పడుతున్న వర్షాలతో చాలా చెరువులు, వాగులు, అలాగే ప్రాజెక్టులు జలకలను సంతరించుకుని కట్టలు తెగుతున్నాయి, వాగులు పొంగుతున్నాయి, చెరువులన్నీ కూడా గండ్లు పడుతున్నాయి, ప్రాజెక్టులు గేట్లు తెరుచుకుంటున్నాయి. రానున్న రోజుల్లో కూడా సెప్టెంబర్ నెల మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉండబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు కొనసాగుతున్న అల్పపీడనం మనకి మరొక 3 రోజులు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిపించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత మరొక ఆవర్తనం మనకి 16వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 21వ తారీఖు మరొక భారీ అల్పపీడనం మనం చూసుకుంటే మధ్య కోస్తా, దక్షిణ కోస్తా తీరానికి ఆనుకుని ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది 22, 23వ తారీఖుకి కొంతగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర అలాగే ఒడిస్సా వైపుగా, మధ్యాంధ్ర వైపుగా కదిలే అవకాశాలు, పైకి కదిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే 21వ తారీఖున అల్పపీడనం ఏర్పడి ముఖ్యంగా దక్షిణ కోస్తా దగ్గర ఏర్పడి ఇది 24వ తారీఖుకి మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర అలాగే ఒడిస్సా తీరం వైపుగా ప్రయాణం చేసే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి మనకి ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం, అలాగే మనకి 21వ తారీఖు ఏర్పడబోయే అల్పపీడనం, అలాగే 15 నుంచి 20వ తారీఖు మధ్యలో ఏర్పడబోయే ఉపరితల ఆవర్తనం, ఈ మూడిట్లి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా మనం చూసుకుంటే మనకి వచ్చే 2 వారాలు వర్షాల తీవ్రత అధికంగా ఉండే అవకాశాలు కానీ సూచనలు కానీ స్పష్టంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముందుగా రాయలసీమ విషయానికి వస్తే ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లాలో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి ఈ అల్పపీడనాలు ఆవర్తనం ప్రభావంతో మనకి రానున్న రోజుల్లో నమోదయ్యే అవకాశాలు, సూచనలు ఉన్నాయి. అలాగే కొన్ని చెరువులు నిండే అవకాశం ఉంది, వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. పలు నగరాలు కడప కానీ కర్నూలు లాంటి నగరాలు పూర్తిగా తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల కొంతమేర ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. మరొక పక్కన అనంతపురం జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి ముఖ్యంగా మనం చూసుకుంటే మూడో వారం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. 14వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు మనకి రాయలసీమలో ఖచ్చితంగా విస్తారమైన వర్షాలు మనకి 15 నుంచి 21వ తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఈ రోజు కూడా పొద్దుటూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు ఆదోని, ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో, తాడిపత్రి ఇలాంటి ప్రాంతాల్లో ఇప్పుడు కూడా వర్షాలు అయితే భారీగా నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకి వర్షాలు అయితే రానున్న రోజుల్లో పెరగబోతున్నాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లా, నెల్లూరు జిల్లాల్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు చూసే అవకాశం అయితే ఉంది. తిరుపతి, చిత్తూరు, అలాగే అన్నమయ్యతో పాటుగా మనం చూసుకుంటే కడప జిల్లా, అలాగే ప్రకాశం, నెల్లూరు, బాపట్ల జిల్లాల్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో చాలా చోట్ల తీవ్రమైన వరదల్ని కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం సెప్టెంబర్ నెల విషయానికి వస్తే మనకి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, బాపట్ల జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు మనం చూసుకుంటే ఇటు ఏదైతే గుంటూరు జిల్లా కానీ, పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల చెరువులు పూర్తిగా కూడా గండ్లు పడబోతున్నాయి. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి. ప్రాజెక్టులన్నీ కట్టలు తెంచుకుని చాలా ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు నష్టాల్లోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా మనం మధ్యాంధ్ర జిల్లాల విషయానికి వస్తే ఏలూరు నగరం కానీ, గుంటూరు నగరం కానీ, విజయవాడ నగరం కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ ఈ నగరాల ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 2 వారాల్లో 2 అల్పపీడనాలతో పాటుగా ఒక ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడటానికి సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇటు ఏదైతే విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో ఈ రోజు కూడా వర్షాలు నమోదయ్యాయి. రానున్న రోజుల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు దంచుకొట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు విజయనగరంలో తీవ్రమైన వర్షం విజయనగరం, కాకినాడ ఈ ప్రాంతాల్లో భారీగా నమోదవటం అయితే జరిగింది. ఇది ఓవరాల్ గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో ఏపీ వ్యాప్తంగా చాలా చోట్ల విస్తారమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో వరదలు, చాలా చెరువులు నిండి పూర్తిగా గండ్లు పడబోతున్నాయి. వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి. ప్రాజెక్టులు నిండి గేట్లు తెరుచుకుని లోతట్టు ప్రాంతాలు మొత్తం మునిగే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. లోతట్టు ప్రాంత ప్రజలు కానీ, లోతట్టు ప్రాంత రైతులు కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముందుగా హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరాన్ని వరుణుడు పూర్తిగా నష్టాల్లోకి నెట్టే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో ఇప్పటికే అప్డేట్ అయితే ఇస్తున్నాం. వచ్చే 2 వారాల్లో కనీసం మనకి 14 రోజులు ఉంటే సెప్టెంబర్ నెలలో మనం చూసుకుంటే 24వ తారీఖు వరకు కనీసం 7 రోజుల నుంచి 11 రోజుల వరకు హైదరాబాద్ నగరంలో ఏదో ఒక ప్రాంతంలో వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు ఎవరు కూడా మీ బండ్లు కానీ వాహనాలు కానీ ఎవరు కూడా బయట పార్క్ చేయకండి. అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా స్కూళ్లకు, కాలేజీలకు, అలాగే ఆఫీసులకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా వచ్చే 2 వారాల పాటు మీ వెంట మీ చేతిలో గొడుగు పట్టుకుని అయితే వెళ్ళండి. కాబట్టి ఉదయం, మధ్యాహ్నం సమయంలో పలు ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ ఎక్కువగా సాయంత్రం, రాత్రి సమయాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో కూడా వచ్చే 2 వారాల పాటు ఖచ్చితంగా మనం చూసుకుంటే 7 రోజుల నుంచి 11 రోజుల వరకు భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగరంలో లోతట్టు ప్రాంతాలు మునిగే అవకాశాలు కూడా స్పష్టంగా ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హనుమకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, హైదరాబాద్ తో పాటుగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాలు మొత్తం కూడా అతి తీవ్రమైన వర్షాలు రానున్న 2 వారాల పాటు చూడటానికి అవకాశాలు, సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వచ్చే 2 వారాలు కనీసం 7 రోజుల నుంచి 11 రోజుల వరకు ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఈవెన్ నిజామాబాద్, మెదక్, కామారెడ్డి ఇవి కూడా ఇంక్లూడ్ చేసుకుని కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల వరదలు పూర్తిగా విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి నిజామాబాద్, హైదరాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల రానున్న 2 వారాల్లో వరదలు చూసే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. కనీసం 200 నుంచి 450 మిల్లీమీటర్ల వరకు పలు గ్రామాల్లో పడే అవకాశాలు కూడా వచ్చే 15 రోజుల్లో అయితే ఉంది. ఇది ఓవరాల్ గా ఏపీ తెలంగాణలో సెప్టెంబర్ నెలలో వరుణుడు వణికించబోతున్నాడు, వర్షాలతో విధ్వంసం సృష్టించబోతున్నాడు. ఇక అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనకి కనీసం మనం చూసుకుంటే 4 తుఫాన్ల నుంచి 6 తుఫాన్ల వరకు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం సెప్టెంబర్, అక్టోబర్, సెప్టెంబర్ చివరి నుంచి కూడా తుఫాన్లు మొదలవుతాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అలాగే మనం చూసుకుంటే మనకి మే నెల, జూన్ నెల అంటే అల్పపీడనాలు, వాయుగుండాల కంటే కూడా తుఫాన్లు ఏర్పడే సీజన్ ఏదైనా ఉంది అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అలాగే సెప్టెంబర్ చివరి వారాలు, అలాగే ముఖ్యంగా ఏప్రిల్ కంటే కూడా మే, జూన్ నెల, ఈ 5.5 నెలల్లో మనకి ఎక్కువగా అయితే తుఫాన్లు ఏర్పడతాయి. ఈ సంవత్సరం కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో కనీసం 2 నుంచి 5 తుఫాన్ల వరకు ఏర్పడబోతున్నాయి. నెక్స్ట్ వచ్చే తుఫాన్ పేరు శక్తి తుఫాన్. ఇది చాలా శక్తివంతంగా ఉండబోతుంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకినా చాలా తీవ్రమైన విధ్వంసం సృష్టించబోతుంది. కాబట్టి ఈ తుఫాన్ గురించి రానున్న రోజుల్లో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సెప్టెంబర్ నెల మాత్రం ఖచ్చితంగా తీవ్రమైన వర్షాలతో పాటుగా చాలా చోట్ల వరదలు పూర్తిగా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో చాలా మంది రైతులకి పూర్తిగా ఈ సంవత్సరం నష్టం మిగిలే అవకాశం ఉంది, ముఖ్యంగా వరి రైతులందరికీ. కాబట్టి వాళ్ళ గురించి ఎప్పటికప్పుడు ముందుగా అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లన్నింటి గురించి కూడా మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రైతులు అందరూ కూడా ఎప్పటికప్పుడు వర్షాల గురించి మనం ఇచ్చే సమాచారాన్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మెరుగైన అప్డేట్స్ వేగంగా ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా మీకోసం చేస్తాను. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత వరదలు ఈ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా పెన్నా నది కానీ ఇలాంటి ప్రాంతాల్లో తీవ్రమైన వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దీని గురించి రానున్న వీడియోస్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ప్రస్తుతం సెప్టెంబర్ నెలలో ఏపీ తెలంగాణని వర్షాలు ముంచెత్తబోతున్నాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో అరేబియా సముద్రంలో కానీ ఇటు బంగాళాఖాతంలో కానీ భారీ తుఫాన్లు ఏర్పడబోతున్నాయి. తర్వాత వచ్చే తుఫాన్ పేరు, మొదటి వచ్చే తుఫాన్ పేరు శక్తి తుఫాన్. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఈశాన్య ఋతుపవనాలు వచ్చే సందర్భంలో మనం చూసుకుంటే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే ఒంగోలు ఈ నగరాలు, కడప నగరాల్లో ఏదో ఒకటి లేదా రెండు నగరాలు తీవ్రమైన నష్టాన్ని ఈ సంవత్సరం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి సెప్టెంబర్ నెలలో రానున్న రోజుల్లో ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.